గురుగారు, నాకు ఒక్క చిన్న డౌట్ వచ్చింది. ఎందుకంటే చాలా మంది రకరకాలుగా పూజలు చేస్తూనే ఉంటారు. మనకి దైవారాధన వేరు, మనకి ఇటు సైడ్ ఇంకా వేరే పూజలు ఉంటాయి.
హ్మ్.
సో ఆ పూజలు వేరనమాట.
అవును. అవును.
అంటే కొంతమంది వచ్చేసి క్షుద్ర పూజలు అని చెప్పేసి అని, తాంత్రిక పూజలు అని చెప్పేసి అని, ఇట్లా రకరకాలుగా పూజలు చేస్తూనే ఉంటారు. చేతబడులు ఇట్లా చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ మధ్య నాకు రీసెంట్గా చిన్న డౌట్ వచ్చింది ఏంటి అంటే, Yoni Pooja ఒకటి, నెక్స్ట్ వచ్చేసి తాంత్రిక పూజ ఒకటి, ఇట్లాంటి కొన్ని పూజలు ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇంకేమైనా అంటే ఈ మధ్య కాలంలో వచ్చేసి tantric sex అంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకేమైనా అంటే మాత్రానికి కామాఖ్య అమ్మవారి ఆలయం గురించి సో ఆ పేరు ఎత్తుతారు గురువుగారు.
అవును. ఆమెను అడ్డం అవును. హ్మ్.
సో ఇట్లా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా నేను యూట్యూబ్లో ఇంకొక వీడియో చూసింది ఏంటంటే గురువుగారు వచ్చేసి, ఎవరికైతే సంతానం కలగదో వారు కామాఖ్య అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న వారితోటి శారీరకంగా మనం కలిస్తే మనకి సంతానం కలుగుతుంది అనేసి అని అంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మరి ఏంటి ఇదంతా ఏంటి అనేది అయితే నాకు అర్థం కావట్లేదు.
Too much. హ్మ్. హ్మ్.
అసలు ఈ Yoni Pooja ఏంటి, ఈ తాంత్రిక పూజ ఏంటి, అసలు ఇవంతా ఏంటి అంటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా వాస్తవమే అంటారా?
ఇదంతా ట్రాష్ అనమాట.
మనకేంటంటే కామాఖ్య అమ్మవారు అనేది మనకి శక్తి పీఠాల్లో ఒకటి.
హ్మ్. అవును. అవును.
కానీ అమ్మవారిని కూడా మధ్యలో ఇలా తీసుకొచ్చి అంటున్నారు మరి.
హ్మ్. అవును.
సో మరి దాన్ని అవును,
అమ్మవారిని అప్రతిష్ట చేస్తున్నారు. ఇప్పుడు అష్టాదశ శక్తి పీఠాలలో సతీదేవి యొక్క యోని భాగం వెళ్ళి అక్కడ పడింది.
ఒకటి అమ్మవారు.
అమ్మవారు యోనిపీఠం అని అంటాం. అంతే, అంతవరకే. అక్కడ అమ్మవారిని ఎలా కలుపుకొస్తున్నారంటే కొంతమంది ఆ సంతానాన్ని ఇచ్చేటటువంటి దేవత కాబట్టి, సంతాన భాగం, సంతానం ఉత్పత్తి చేసే భాగం యోని కాబట్టి, సంతానం కావాలనుకున్న వాళ్ళు ఆ ఊరెళ్ళండి, అమ్మవారిని దర్శించుకోండి అంటే సరిపోతుంది.
ఓకే.
అలా కాకుండా కొంతమంది ఏమో ఆ ఊర్లో వెళ్ళి అక్కడ దంపతులు రూమ్ తీసుకొని అక్కడ ఉండి అమ్మవారిని దర్శించే ముందు సెక్స్ చేసుకోండి అని చెప్పడం ఒకటైతే, రెండోది ఇప్పుడు నువ్వు అడిగింది ఏకంగా ఆ ఊర్లో ఉన్న వాళ్ళతోనే సెక్స్ చేయండి అనడం.
నిజంగా నేను కొన్ని యూట్యూబ్లో చూస్తే నాకే షాక్ అనిపించింది.
<chuckles> ఆ!
అంటే అమ్మవారి పేరు పెట్టుకొని ఇలాంటి పనులన్నీ చేస్తున్నారేంటి అనిపించింది.
అవును. అడ్డంగా. అట్లాంటి అడ్డమైన పనులు చేస్తున్నారు వీళ్ళు చెప్తున్నారు.
అవును.
దీనికి పర్యవసానంగా అనుభవిస్తారు వాళ్ళు.
అవును.
ఏంటంటే డెఫినెట్‌గా అమ్మవారు శిక్షిస్తుంది. అయితే ఇక్కడ నువ్వు చెప్పినట్టుగా ఫస్టు తంత్ర పూజలు అంటే జనాలకి ఎవ్వరికీ తెలీదసలు. ఇప్పుడు ఈ ప్రచారం చేస్తున్న ఈ మేము తంత్ర పూజలు చేస్తాం అన్న వాళ్ళకి కూడా ఏం రాదు. ఎవ్వరూ ప్రపంచంలో తంత్ర పూజ అనేది రానే రాదు. ఓన్లీ
అంటే చాలా మంది అంటున్నారు కదా, Yoni Pooja, tantric vidya, అలాగే వంశాచార పూజ అనేసి అని అంటున్నారు.
అవును. కౌలాచారం, వామాచారం.
వామాచారము.
అవన్నీ పిచ్చి పిచ్చివన్నమాట. వాళ్ళకి ఎవరికీ రాదు. ఊరికనే పేర్లు చెప్తారు. పేర్లు చెప్పి బిజినెస్ చేస్తారు.
ఓకే.
ఇప్పుడు సైంటిఫిక్ టర్మ్స్ వాడతారు. అలాగా ఈ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఎలా అంటే ఎక్లిప్స్, సోలార్ ఎక్లిప్స్, గ్రహణాలు.
ఓకే.
ఇలా ఎలాగైతే చెప్తారో అట్లా ఈ పేర్లు చెప్తారు. వీళ్ళకి ఎవరికి రాదు. నిజమైనటువంటి తంత్రగాడు పరమేశ్వరుడు ఒక్కడే.
ఓకే.
తంత్ర మీన్స్ ప్రాక్టికాలిటీ అంతే.
ఓకే.
మనం చాలా వీడియోల్లో చెప్పాం, తంత్ర అంటే ప్రాక్టికల్గా చేయడం.
అవును.
దాన్ని సినిమాల్లో చూపిస్తారు కదా, ఈ సినిమా అంటే ఫిక్షన్, సరదాగా ఆనందింపజేసేది. అందుకని ఒక మనిషిని నరకడం.
మనకది ఆ పూట వరకు అలా ఉండిపోతుంది అంతే.
మనిషిని నరకడం, లేకపోతే హీరోయిన్ ఎత్తుకుపోవడం, బలి చేస్తానడం, మేకలను కోయడం, దున్నపోతులను కోయడం, ఇవి చూసి నిమ్మకాయలు పెట్టడం, కోడిగుడ్లు పెట్టడం, ముగ్గులేయడం, చేతిలో మంత్రదండం పట్టుకోవడం, ఎస్వి రంగారావు గారిని పెట్టడం, ఇవి చూసి ఈ తంత్ర పూజలు అనే ప్రభావం సినిమా మీడియాకు చాలా ప్రభావం ఉంటుంది.
అవునవును.
ఇప్పుడు యూట్యూబ్లో అయినా సినిమా ఫీల్డ్ అయినా మనం చెప్పింది నిజమని నమ్మేస్తారు జనం.
అవును.
కాబట్టి అలా వాళ్ళు అవి చూసి నిజంగానే ఈ పూజలు ఉంటాయేమో, ఇవేనేమో తంత్ర పూజలు అనుకుని వాళ్ళు జనాలు ఇంతకాలం బ్రతుకుతూ వచ్చారు. దాన్ని ఆసరాగా చేసుకుని ఇటువంటి కపట వాళ్ళు, కపట మంత్రగాళ్ళు, కపట బ్రాహ్మలు, కపట జ్యోతిష్కులు ఉంటారు, ఎప్పుడూ ఉంటారు సమాజంలో. సో చెడు అనే శక్తి, ఈవిల్ ఫోర్స్ ఉంటుంది. వీళ్ళు ఏం చేశారంటే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని యోని పూజ అని ఒక కాన్సెప్ట్ మొదలుపెట్టారు. ఈ యోని పూజ కాన్సెప్ట్లో ఏం చేస్తారంటే వీళ్ళు చేసేది
నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ వచ్చింది గురుగారు. అసలు ఈ యోని పూజ అంటే ఏంటి? ఈ తాంత్రిక పూజ అంటే ఏంటి? మీరు ఇందాక చెప్పారు వామాచారం అని చెప్పేసి అసలు ఈ వామాచార పూజ అంటే ఏంటి అసలు?
అవును. అంటే వీళ్ళు యోని పూజ అని ఏం చేస్తారంటే అమాయకులైనటువంటి ఆడపిల్లలు ఏదో ప్రాబ్లమ్స్లో ఉంది కాబట్టి ప్రతి మనిషి వాళ్ళ బాధల్ని ఇతరులకు చెప్పుకోవాలా. సరే వీళ్ళు ఏదో చెప్తున్నారు కదా అని చెప్పేసి జ్యోతిష్కుల దగ్గరికి, ఈ తంత్రగాళ్ళ దగ్గరికి, మంత్రగాళ్ళం తంత్రగాళ్ళం మేమే అని చెప్పి బిల్డప్లు ఇస్తారు కదా, వీళ్ళ దగ్గరికి వెళ్తారు. వెళ్తే యోని పూజ చేస్తామని చెప్పి హీరోయిన్లే వెళ్ళిన వాళ్ళు ఉన్నారు చాలా మంది, చాలా అట్లా వాళ్ళ పాపం తెలియదు, వాళ్ళు ఇన్నోసెంట్స్, వెళ్ళిన వాళ్ళు ఇన్నోసెంట్స్.
ఓకే. ఓకే. అది. అవునవును.
కానీ అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చెప్పిన ఇంటర్వ్యూస్ నేను అబ్జర్వ్ చేస్తే యోని ముద్రలు మేము వేస్తాము, ఆడవాళ్ళ యొక్క ప్రైవేట్ పార్ట్స్ని ముట్టుకుని యోని ముద్రల కింద వేసి ఏం చేస్తారన్నది వాళ్ళు సెక్స్ చేస్తారే ఇంకా వాళ్ళతో. లేకపోతే కనుక యోని ముద్రలు ప్రైవేట్ పార్ట్స్ని మేము ముట్టుకోకుండా యోని ముద్రలు వేయం, ఆ యోని పార్ట్స్ ముట్టుకుని ఆ యోని ముద్రలు అమ్మవారికి అజంప్షన్తో సమర్పిస్తాము అని ఒక వాదన చెప్తారు వాళ్ళే. ఒకసారి చెప్తారు. రెండోసారి అమ్మవారు ఎదురుగుండగానే సెక్స్ చేస్తాము అని. అంటే వీళ్ళు చేస్తారా, వీళ్ళు వచ్చిన క్లయింట్స్తో చేస్తారా, లేకపోతే ఆ వేరే వాళ్ళని ఎవరినన్నా అక్కడ ఎంగేజ్ చేసి చేయిస్తారా? ఇట్లా Yoni Pooja.
సో ఇది యోని పూజ.
This is the ఇదే యోని పూజ అంతే, ఇంకా
so ఇలా ఉంటుంది యోని పూజ. మరి ఇలాంటి పూజలు అవసరం అంటారా ఈ సొసైటీకి?
అవసరం లేదు. కానీ ఎందుకు వెళ్తారంటే దురాశాపరులు, అవగాహన రాహిత్యం లేనటువంటి వాళ్ళు.
మరి ఎందుకు చేపిస్తున్నారు యోని పూజ లాంటివి అసలు?
మరి అదే కదా, ఎవరు అడిగేవాళ్ళు లేక. అసలు యోని పూజకి డెఫినేషన్ చెప్పరా నువ్వు అని ఎవడు అడగడు. యోని ముద్రలు వేస్తామంటారు. యోని ముద్రలు అంటే ఇలా చేతులు తీసేయడం కాదు, ప్రైవేట్ పార్ట్స్ దగ్గరికి వెళ్ళి చూపించి అవి ముట్టుకొని అవి చూపించి ఆ యోనిని దాన్ని సమర్పిస్తాము. ఇది ఈ యొక్క కుటిలాత్మకులు ఎంతో కాలం నుంచి చేస్తూ వస్తున్నది. ఇది ఒకటి. రెండవది వామాచార పద్ధతి అని ఉంది, వామాచార పూజ.
వామాచార పద్ధతి.
దాంట్లో ఎలా చేస్తారంట, సెక్స్ని అజంప్షన్ చేస్తారంట, ముట్టుకుని సేమ్ మళ్ళీ యోని ముద్రలు పంచమకారాలు చెప్తున్నారు. ఆ పంచమకారాల్లో ఏంటంటే చెప్తారు వీళ్ళు, ఫస్ట్ మకారము మద్యం అంట.
మద్యం అంటే మందు బాటిల్ అంటే అమ్మవారికి ఏదో మందు బాటిల్ తెలియనట్టు వీళ్ళ బ్రాండ్ అంట.
మందు బాటిల్స్.
మళ్ళీ దాంట్లో ఏంటి కాస్ట్లీ బ్రాండ్స్, డబ్బులు ఎక్కువిస్తే ఫారెన్ బ్రాండు, డబ్బులు తక్కువైతే మామూలు బ్రాండు. డైరెక్ట్గా వాళ్ళ ఇంటర్వ్యూస్ ఉన్నాయి.
అంటే మద్యంతోటి అమ్మవారికి పూజలు చేస్తారా?
అంది అమ్మవారికి మద్యమట ఒకటి, రెండవది మత్స్యమట, చేప.
చేప.
అది రెండో. అంటే మాతో స్టార్ట్ అయింది కదా, వీళ్ళకి వీళ్ళే తయారు చేసేసుకుంటారు. ఈ కపటగాళ్ళు మిడివల్ ఇండియాలో ఇలాంటి వాళ్ళు ఇప్పుడే కాదు, లాస్ట్ 100 సంవత్సరాలు బ్యాక్ ఉంటారు, తర్వాత వస్తారు, ఇంకా దారుణాలు ఉంటాయన్నమాట. సో మత్స్యము చేప పెడతారట అమ్మవారు, చేపను అమ్మవారు పుట్టిస్తే అమ్మవారికి వీళ్ళు సమర్పిస్తారట. మత్స్యం మాంసమట. అంటే అమ్మవారికి ఏదో మాంసం ఇచ్చేస్తే ఆమెకు తెలియదు, వెంటనే స్పెషల్ పవర్స్ ఇచ్చేస్తాం అన్నట్టు. తర్వాత మైథునము అంట. మైథునం అంటే ఏంటి? సెక్స్. వాళ్ళు డైరెక్ట్ చెప్తున్నారు, వాళ్ళ కలవడము, ఆ అమ్మవారి ముందు ఇవ్వడం అనే ముద్ర అంటున్నారు. ఇవి కాదు. పంచమకారాలు అంటే ఏంటంటే మంత్రం. మంత్రం ఉంటుంది అమ్మవారిది. మననం మాతో స్టార్ట్ అయింది, ఆ మంత్రాన్ని రిపీట్ చేయాలా. తర్వాత మౌనం, మౌనంగా ఉండాల. అంతేకాని వాగుడు చేసేటటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా మంత్ర సాధనకు పనికిరారు. అందుకనే ఋషులు ఎప్పుడు కూడా మౌనం పాటిస్తారు. ఒక యంత్రము, ఒక రైల్వే ట్రైన్ కానీ ఒక యంత్రం ఏదైనా చెడిపోతుంది అనుకో, ఎక్కువ సౌండ్ వస్తుంది, ఒక బైక్ ఉంటుంది స్కూటర్, ఇంజన్ బోర్కు వచ్చేస్తే బుడబుడ బుడబుడ బుడ సౌండ్ వస్తాయి బైక్లన్నీ కూడా. అలా ఒక మనిషి యొక్క అదృష్టం పోతున్నప్పుడు, మనిషి యొక్క పతనం ప్రారంభమైనప్పుడు ఇలాంటి అహంకారపూరిత, అసంబద్ధ, అసహ్యకరమైనటువంటి మాటలు వాళ్ళ నోటి నుంచి వస్తాయన్నమాట.
ఓకే. Okay. Okay.
ఇలాంటి ఎవరైతే ప్రచారం చేస్తారో వాళ్ళందరికీ నాశనం దగ్గరలో ఉంది అని అర్థం.
Okay. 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 Okay.
ఒక బాల్ కోర్టులో అయిపోయింది. ఇక మిగతా వాళ్ళు ఎవరెవరో చెప్తూ ఉంటారు.
అయిపోయింది.
చెప్తున్న వాళ్ళకు కూడా ఇదే గతి పడుతుంది, ఎందుకంటే ప్రజలు ఊరుకోరు కదా.
ఓకే.
ఆ వామాచారంలో ఏం చెప్తారు వీళ్ళు, ఈ యొక్క సెక్స్ చేస్తాము, ఆ ప్రైవేట్ పార్ట్స్ని ముట్టుకొని మేము ముద్రలు వేసి అది అమ్మవారికి సమర్పిస్తాము అజంప్షన్ అనేవారు. అలా నేను 3 సంవత్సరాలు పోరాడితే వీళ్ళతో, అప్పుడు ఈ తంబనేల మీద పంచమకరాల్లో మైథునం అని పెట్టడం ఒకడు ఆపేశాడు అనమాట. ఈ మంత్రగాళ్ళని చెప్పుకునేటటువంటి వాళ్ళు.
ఓకే.
అలా ప్రజలు ఎవరైనా రివర్స్ అయితే అప్పుడు మానేస్తారు, ఇలాంటి పూజలు ఉండవు అని ప్రచారాలు చేయడం మానేస్తారు. కౌలాచారం అని ఇంకా డేంజర్ ఉంది. అది కూడా వాళ్ళు ఎలా చెప్తారంటే బాహాటంగా చెప్తారు. ఇవన్నీ యూట్యూబ్ కొట్టుకుంటే అన్ని వీడియోస్లో ఉన్నాయి.
ఓకే.
మరి వాళ్ళు ఏం చెప్తారు, ఈ యొక్క భైరవుడట, ఈ పూజ చేయించేవాడు సాక్షాత్ భైరవుడట.
నేను ఇది కూడా విన్నాను. పూజ చేయించే భైరవుడు అండ్ ఎవరైతే చేయించుకోవడానికి వచ్చిందో శిశురాలు వచ్చేసి భైరవి అంటే అమ్మాయి.
భైరవేట. అంటే వాళ్ళు భైరవ కింద భావించుకోవాలంటే, అంటే పార్వతీదేవి కింద వీళ్ళు భావించుకోవాలట. ఈయనేమో శివుడు అయిపోతాడట. శివుడు భావించేసుకుంటే అయిపోయింది, శారీరకంగా కలుసుకోవాలట, వస్తాయి అని భ్రమ పెడితే, ఇంతకుముందు ఒక వ్యక్తి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అలాగే చేస్తే నల్గొండ జిల్లాలో ఆశ్రమం కట్టి ఆయన్ని లోన వేసేసారు.
సో వీళ్ళిద్దరూ శారీరకంగా కలిస్తే సో అద్భుతమైన శక్తులు వస్తాయి అనేసి.
అలాగే వీళ్ళని కూడా వేసేస్తారు. కంప్లైంట్స్ ఎవరు రేస్ చేయలేదు కాబట్టి వీళ్ళు చెప్పినవి నడుస్తున్నాయి. ఇప్పుడు అలా వాళ్ళకి చెప్తారు. చెప్పేసి ఈ ఈ పూజలు మేము చేస్తాము అని చెప్పి లక్షల రూపాయలు వీళ్ళు దోపిడీ చేస్తారు. అలాగే ఆ అమ్మాయిలు పాపం ఆడవాళ్ళకి సంబంధించి మాన ప్రాణాలు కాబట్టి వాళ్ళు ఎక్కడ చెప్పుకోలేక వాళ్ళు కూడా సిగ్గుతో వాళ్ళు వచ్చేస్తారు. అందులో ఎవరైనా ఏదైనా లాటరీలో క్లిక్ అయిందనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా అదిగో దాని వల్లే అని చెప్పేసి వీళ్ళు ఒక 10 సార్లు చెప్తే అబద్ధం నిజం అవుద్ది. ఇదిగో నా వల్లే, నా పూజ వల్లే, ఆ పూజ వల్లే అని అబద్ధాలు చెప్తారు. చెప్తే అది నిజమని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతారు.
అవును.
అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి పూజలు ఉండనే ఉండవు.